వింటేజ్ శారీస్ బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి, మన అందరికీ తెలుసు కదా, చాలా మంది ఇష్టపడుతున్నారండి. మీ అందరి కోసం తీసుకొచ్చేసానండి అతి తక్కువ బడ్జెట్ లో వింటేజ్ శారీ కలెక్షన్ అండి. జిష్విక కలెక్షన్ నుంచి వన్ ట్రిపుల్ నైన్ కి ఈ శారీస్ దసరా ఆఫర్ లో మీకు ఇస్తున్నారండి. మీరు చూస్తున్నట్లయితే ఈ శారీ మనకు సెమీ పట్టు శారీ వస్తుంది, సాఫ్ట్ సిల్క్ పైన. ఇదంతా కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్ తో వస్తుంది. ఆపోజిట్ బార్డర్ కాన్సెప్ట్ తో తను వేసుకున్నా కూడా చాలా రిచ్ గా ఉందంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళని హ్యాపీగా వేర్ చేయొచ్చు అనమాట. సో శారీ కూడా మంచి నైస్ కలర్స్ వచ్చాయండి. సింపుల్ వీవింగ్ చాలా హైలైట్ అయితే అవుతుంది. వన్ ట్రిపుల్ నైన్ మాత్రమే ఇది. ఈ శారీలో మన దగ్గర సిక్స్ కలర్స్ ఉన్నాయండి. ఎక్కడికైనా సరే, లోకల్ అయినా నాన్ లోకల్ అయినా ఎక్కడైనా సరే వీరు హోమ్ డెలివరీ ఇస్తున్నారు. సేమ్ ఫ్యాబ్రిక్ లో నెక్స్ట్ డిజైన్ అండి. బార్డర్ మారుతుంది అండ్ బాడీ వీవింగ్ కూడా మారుతుంది అనమాట. సో బాడీలో కూడా మన హెవీ లేకుండా సింపుల్ వీవింగ్ ఇచ్చారు. సాఫ్ట్ గా ఉంటుంది అంటే శారీ వచ్చేది కంప్లీట్ గా వెయిట్ లెస్. బ్లౌజ్ కూడా మనకు ఆపోజిట్ కాన్సెప్ట్ తో వన్ మీటర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది కూడా వన్ ట్రిపుల్ నైన్ మాత్రమే. ఇందులో కూడా మన దగ్గర సిక్స్ కలర్స్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, అన్ని కూడా bright colour combination, opposite concept రావడం వల్ల అదిరిపోయాయి. నెక్స్ట్ శారీ అండి, ఇలా సెమీ పట్టులోనే సాఫ్ట్ సిల్క్ లోనే పైతానీ ప్యాటర్న్ అండి. మొత్తం అంతా బార్డర్ లో మీకు పైతానీ పైన పికాక్ డిజైన్ వచ్చేసింది. పళ్ళు కూడా మనకు మొత్తం అంతా పైతానీతో వచ్చేసింది డిజైన్ అంతా కూడా. ఆల్ ఓవర్ శారీ కూడా పికాక్స్, చాలా బాగుంది కాంబినేషన్ అంతా కూడా. ఇది కూడా మనకు వన్ ట్రిపుల్ నైన్ లో వస్తుంది. అండ్ ఇందులో కలర్స్ అండి. ఇప్పుడు దసరా వస్తుంది కదండి, పెద్దవాళ్ళకి పెట్టడానికి చాలా బాగా సూట్ అవుతాయండి. నెక్స్ట్ శారీ అండి, రిచ్ బనారసి శారీ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ నాకు బాగా నచ్చిందండి. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వీవింగ్ రావడం వల్ల రిచ్ కనిపిస్తుంది. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ ఇస్తున్నారు. వన్ ఫోర్ డబల్ నైన్ మాత్రమేనండి శారీ వచ్చేటప్పటికి కాస్ట్. ఇందులో కలర్స్ కూడా మంచిగా వచ్చాయి. ఇందులో టోటల్ గా ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. ఇందాక చూపించినవి రిమైనింగ్ ఫోర్ కలర్స్ అండి ఇవి. ఇప్పుడు మీరు చూసిన ఈ శారీస్ అన్ని కూడా జిష్విక కలెక్షన్ లో అవైలబిలిటీలో ఉన్నాయండి. రహమత్ నగర్ లో లెవెన్త్ క్లాస్ లో వీలైతే ఉంటారు. మీరు రాలేకపోతే స్క్రీన్ పై నెంబర్ కాల్ చేసి ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఉంటుందండి. So one four double nine లో ఇలాంటి శారీస్, బనారసి శారీస్, వన్ ట్రిపుల్ నైన్ లో సెమీ పట్టు శారీస్, దట్టు కూడా వింటేజ్ శారీస్ వస్తున్నాయండి. ఈ దసరాకి కావాల్సిన వాళ్ళు షాపింగ్ చేసేయండి. Thank you అండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి.